You అండి. మరి మంచిది. ఇరవై ఆరు సంవత్సరం చూస్తూ చూస్తూ నిజంగా ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా. అవును, ప్రభు మనకిచ్చిన ఈ ట్వంటీ సిక్స్ని బట్టి వందనాలు. ఇరవై ఐదో సంవత్సరంలో చేసిన కార్యాలన్నీ బట్టి కూడా నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఒక దైవజనుడు ఈ విధంగా అంటున్నాడు, మరి ఈ ట్వంటీ సిక్స్ అనేది ఎక్స్ట్రా టైం, అనగా ఇంకో విధంగా చెప్పాలంటే ఇది మనకు ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభు వస్తాడు, ప్రభు వచ్చే ఆ కాలానికి సమీపంగా ఉందని అనేక సార్లు తెలియజేస్తూ ఈ ఇయర్ ఎక్స్ట్రా టైం అని, అది కౌంట్ డౌన్ అవుతుందని, మరి దినములు సంవత్సరములు ఆ ప్రభు యొక్క రాకకు సమీపంగా ఉన్నాయని నిజంగా చక్కటి విషయాలు తెలియజేశారు. నిజమే ప్రియులారా, మరి ప్రభు యొక్క రాకడ సమీపముగా ఉంటుంది. మనమందరం ఇంకా మన వ్యక్తిగత జీవితంలో సిద్ధపడుతూ ఆయత్తపరచబడుతూ మన జీవితాన్ని ఇంకా సరి చేసుకుంటూ మరి పాతవి ఇంకేమైతున్నాయో మన జీవితంలో దేవునికి మరి ఇష్టకరము కానటువంటివి ఇంకా ఏమైతున్నాయో వాటన్నిటి కూడా దూరపరచుకోవడానికి ప్రయత్నించాల. మనందరికి తెలుసు, మనం మరి ఎవ్రీ మరి థర్టీ ఫస్ట్ రాగానే, అలాగే న్యూ ఇయర్ స్టార్టింగ్ కాగానే కొన్ని కొన్ని తీర్మానాలు చేసుకుంటాం, కొన్ని మొక్కుబళ్ళు చేసుకుంటాం, కొన్ని మరి ఆలోచనలు చేస్తాం, క్రొత్త ఆలోచనలు చేస్తాం. ప్రభా, ఈ సంవత్సరం నేను ప్రార్థన చేసుకుంటా, ఇక నేను వాక్యం చదువుతా, లేకపోతే ఇక నేను క్రమంగా మందిరానికి వస్తాను, లేదా నేను దేవుని సన్నిధిలో గడుపుతాను, కొంత సమయం ఫాస్టింగ్ ఉంటాను, ఈ విధంగా గాస్పల్ చేస్తా, వాక్యం ప్రకటిస్తా, నాకు కలిగింది ఏదో ఒకటి చేస్తా అని మళ్ళా రోజులు పోతున్న కొలది సేమ్ మళ్ళా ఎలాగున్నామో ఆ పాతదైన జీవితాన్ని జీవిస్తా ఉంటాం. అలా ఎంత మాత్రం జీవించొద్దండి. కాలము సమయము ఎంతో గతించిపోతుంది. అందుకే సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి ఈ ఇరవై ఆరు సంవత్సరాల గురించి అనేక ప్రవచనాత్మకమైన విషయాలు తెలియజేశాను, చాలా విషయాలు చెప్పాను పిల్లరా. మరి ఒక ట్వంటీ సిక్స్ ఇయర్ ఇరవై ఐదో ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఆరు ప్రొఫెటిక్ వర్డ్స్ అనేది తెలియచేస్తూ వచ్చాను. మరి వాటిలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని మీ ముందుంచాలని కోరుకుంటున్నాను. దానికంటే ముఖ్యంగా ఈ ఇరవై ఆరో సంవత్సరాన్ని గురించి ప్రభు ఇచ్చిన చక్కటి మాట ఏంటంటే, మంచిలోకి మంచి దానిలోకి ప్రవేశిస్తావని దేవుడు తెలియచేశాడు. నిజమే, నీ జీవితము నా జీవితం, గత జీవితం ఒకవేళ దుఃఖకరంగా ఉండొచ్చు, బాధాకరంగా ఉండొచ్చు, అవమానాన్ని నువ్వు తలపోస్తూ ఉండవచ్చు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది ఒకవేళ జరక్క ఈ వాగ్దానం నెరవేరినట్టుగా నీకు అనిపించవచ్చు. కానీ ఈ సంవత్సరం నేను నమ్ముతున్నా ప్రతి మంత్ ఒక కాపు కాస్తుగా, కాపు కాస్తావు, ఒక పంటనిస్తావు. ఇంకో విధంగా చెప్పాలంటే మరి బైబిల్లో ఉంది, ప్రకటన గ్రంథములో ఒక నది, ఒక జీవజల నది ప్రకటన గ్రంథంలో ఉంది. ఆ నది ఇరుప్రక్కల మరి కొన్ని చెట్లున్నాయి, ఆ చెట్లు పన్నెండు కాపులు కాస్తాయంట. అలాగే మరి ప్రభు యొక్క వాక్యములో అభిషేకములో ఎప్పుడైతే నిలుస్తామో ఈ ట్వెల్వ్ మంత్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్.
అనగా ఒక డిఫరెంట్ ఫ్రూట్ అనేది ఈ పన్నెండు నెలలు మనం చూస్తాం. మంచి దానిలోకి మనల్ని ప్రవేశపెడతా అని ప్రభు ఎంతో స్పష్టంగా చక్కగా దేవుడు తెలియజేశాడు. గుడ్ ఇయర్, మరి మంచిని చూస్తావు, మంచిలోకి ప్రవేశిస్తావని చాలా మంచిని గురించి అనేక విషయాలు మాట్లాడాడు. ఒకవేళ మరి ఈ ఈ విధంగా చెప్తే ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో ప్రాఫెటిక్ వర్డ్స్ ట్వంటీ సిక్స్ తెలియచేశాను. వాటిలో చాలా విషయాల్ని మంచిలోకి, మిక్కిలి మంచిలోకి ప్రవేశిస్తావు. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంత వరకు దేవుని కన్నులు నీమై నీ మీద ఉంటాయి. దేవుడు నీ ముందు లక్ష్యం ఉంచుతాడు, తన మంచితనం అంతా కనపరుస్తాడు, మంచి వార్తను వింటావు, ప్రతి మంచి మాట నెరవేరుతుంది అని ఈ విధంగా ట్వంటీ సిక్స్ ప్రాఫెటిక్ వర్డ్స్ మరి తెలియజేస్తూ వచ్చాను. మరి మీ జీవితంలో మరి ప్రతి వాగ్దానం యేసుక్రీస్తు నామములో నెరవేరును గాక. తన మంచితనమంతా దేవుడు నీకు కనపరచును గాక, మంచిలోకి నువ్వు ప్రవేశించదు గాక. మరి బైబిల్లో చూద్దామండి. దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్లయితే మరి ఆ ద్వితీయోపదేశ కాండం మరి ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనానికి కొద్దిగా నిదానంగా చూసుకుందామండి. బైబిల్ కనుక చూస్తే ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది నీటి వాగులను లోయలో నుండి కొండల్లో నుండి పారు ఊటలు అగాధ జలములు గల దేశం. మరి అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం, ఒలీవ నూనెయు తేనెయు గల దేశం. మరి కరువు అనుకొనకుండా నువ్వు ఆహారం తిను దేశం, అందులో నీకు ఏ లోపం ఉండదు. అది ఇనుపరాల గల దేశం, దాని కొండల్లో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. నువ్వు తిని తృప్తి పొంది నీ దేవుడిని యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయన్ని స్తుతించవలెను. ఈ వాక్యములో వ్రాయబడ్డ దగ్గర దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నాలుగు వందల ముప్పది సంవత్సరాలు ఎంతో బాధపడి శ్రమ పడుతున్నప్పుడు మోషే ద్వారా దేవుడు ఆ పొదలో ప్రత్యక్షమై మోషేతో మాట్లాడి వారందరినీ ఆ ఇనప గవిని, ఇనప కట్లల్లో నుంచి విడిపించి పాలు తేనెల దేశానికి వారిని ప్రవేశపెట్టి పెట్టి నడిపించడం, ప్రవేశపెట్టాలని అటువైపు నడిపించడానికి దేవుడు మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ చూస్తే నీ దేవుడిని యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. ఇది అండి నా ప్రవచన వాగ్దానం. నిన్ను ఈ సంవత్సరం ఈ ట్వంటీ సిక్స్ ఇయర్ అంటే ఇరవై ఆరో సంవత్సరంలో నిన్ను మంచిలోకి ప్రవేశపెడతాడు. నిజమే, మరి నలిగిపోయిన ఈ ప్రజలు నలభై సంవత్సరాలు దేవునికి తిరుగుబాటు చేస్తూ లోబడకుండా మరి నాలుగు వందల ముప్పై ఏండ్లు నలిగిపోతున్నప్పుడు పితరులైన అబ్రహాం, ఇస్సాక్, యాకోబులకు దేవుడు వాగ్దానం చేసి వారి మూలుగులను విని వారి కన్నీరు చూసి మోషేకి ప్రత్యక్షమై మోషే ద్వారా అనేక అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే మంచి దేశానికంట.
మంచిలోకి ప్రవేశపెట్టడానికి ఆ దేశం దాని స్థితిగతులు ఎలాగుంటాయో ప్రభు చెబుతున్నాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలోకి ప్రవేశపెట్టును. ఓ what a good God. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలా. మన కొరకైన ప్రాణం పెట్టాడు, తన రక్తమునే కార్చాడు మనందరి కొరకు, లోకమంతటి కొరకు. మరి కలవరి శిలలో తను బాధించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు ప్రజలతో చెబుతున్నాడు, ఏమంటున్నంటే నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. ఇంతవరకు చూడని మంచి నీవు చూడబోతున్నావు. ప్రతి మంచి వాగ్దానం నీ పట్ల నా పట్ల నెరవేరబోతుంది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, ఆ దేశం ఎట్లా ఉంటుందో చెప్తున్నాడు. అది మంచి దేశం, దాంట్లోకి నేనేం చేస్తానంటే ప్రవేశ పెడతా, ఒక ప్రామిస్ చేస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా నీ జీవితంలో గుడ్ ల్యాండ్ అనగా మంచి దాంట్లోకి, మంచిలోకి, ప్రభు యొక్క ప్రతి మంచి వాగ్దానములోకి, అవును నీ జీవితంలో ప్రతి మంచిలోకి నువ్వు ప్రవేశిస్తావని చాలా చక్కగా తేటగా ఈ వాగ్దానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అది నీటి వాగులను లోయల్లో నుండి కొండల్లో నుండి పారు ఊటల గల అగాధ జలములు గల దేశం. వారి మంచితనాన్ని బట్టి కాదు, కానీ దేవుడు దయగల దేవుడు, కనికరం గల దేవుడు. నిర్గమకాండములో మీరు చూస్తే ముప్పై నాలుగో అధ్యాయం ఐదో వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, దయగల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గల దేవుడు, కృపా సత్యము గల దేవుడు, వేవేలకు కృప చూపొచ్చు, అపరాధములు పాపములు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. అవును, మోషేతో అలా మాట్లాడుతూ కనికరము గల దేవుడు, కృపగల దేవుడు, కృపా సత్యములను ప్రత్యక్షపరచు దేవుడు, తన మంచితనమంతా చూపించే దేవుడు. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు ప్రజల యొక్క మంచిని బట్టి కాదు, కానీ తన మంచితనాన్ని బట్టి, దేవుని యొక్క మంచితనాన్ని బట్టి, పితరులకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఈ విధంగా అంటాడు. మిమ్మల్ని ఏం చేస్తానంటే యెహోవా నిన్ను అనగా ఇశ్రాయేలు ప్రజల్ని మంచి దేశంలోకి ప్రవేశపెడతా అని వాగ్దానం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న నీ జీవితంలో ప్రతి ప్రామిస్ లోకి నువ్వు ప్రవేశించదువు గాక. నీకేమైతే చేయబడ్డ వాగ్దానం ఉందో, వాక్యం ఉందో, నువ్వేదైతే వింటున్నావో, ఏదైతే నువ్వు కోరుతున్నావో, ఏదైతే ప్రభు దగ్గర విజ్ఞాపన చేసి విశ్వాసముతో విశ్వాసముగా ఎదురు చూస్తున్నావో ఆ కార్యం యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. ఇక్కడ అంటున్నాడు ఆ దేశం ఎలా ఉంటుందో ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. అది నీటి వాగులను, అది లోయల్లో నుండి కొండల్లో నుండి పారు ఊటల గల అగాధ జలములు గల దేశం. ఆ దేశం ఎట్లా ఉంటుందో చెప్తున్నాడు. అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం.
ఒలీవ నూనెయు తేనెగల దేశం. ఇంకొక విధంగా చెప్పాలంటే అంత రిచ్ గానే కనబడుతుంది, ఫుడ్ రిచ్ గా ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే గోధుమలు కాస్ట్లీ, యవలు కాస్ట్లీ, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు. మరి అటువంటి దేశం అంట ఒలీవ నూనె తేనెయు గల దేశం. నిజమే, పాలు తేనెల దేశం అది. కరువు అనుకునకుండా నీవు ఆహారము తిను దేశం, అందులో నీకే లోపం ఉండదు. అది ఇనుపరాల గల దేశం, దాని కొండల్లో నువ్వు రాగి త్రవ్వి తీయవచ్చును. అవును, అక్కడ కరువు ఉండదంట. నువ్వు ఆహారము తిను దేశం, అందులో నీకే లోపం ఉండదు. ఇనుపరాల గల దేశం, ఇనుమును తీసుకోవచ్చు, దాని కొండల్లో రాగి త్రవ్వి తీయవచ్చంట. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడిని యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి, నీకు చేసిన మంచిని బట్టి, ఉపకారాన్ని బట్టి, మేలుని బట్టి నువ్వేం చేయాలి తెలుసా? దేవుని స్తుతించాలంట. మరి ఈ ఇయర్ని బట్టి నువ్వు ప్రే చేయాల. ఈ ఇయర్లో దేవుడు చేయబోతున్న కార్యాన్ని బట్టి స్తుతించాల. దేంట్లోకి ప్రవేశపెట్టబోతున్నాడంటే దేవుడు వినిందులో కంటే మంచిలోకి, ఇంకొక విధంగా చెప్పాలంటే మంచి దేశములోకి ప్రవేశపెడతానని వాగ్దానము చేసి వాడిని ప్రవేశపెట్టినట్టుగా చూస్తున్నాం. అక్కడ నువ్వు తింటావంట, తృప్తి నొందుతావంట. నీ దేవుని యెహోవా నీకిచ్చిన మంచి దేశాన్ని బట్టి నువ్వు స్తుతించాలా. అక్కడ నీకే లోపం ఉండదు, కరువు అనేది ఉండదంట. ఈ సంవత్సరం కూడా ప్రభు ప్రామిస్ చేస్తున్నాడు. అవును, కరువు అనేది నీ జీవితంలో చూడు, ఆహారము తింటావంట, ఇక అక్కడ ఏ లోపం ఉండదంట. అవును, దేవుడు ప్రామిస్ చేస్తే, దేవుడు తీసుకెళ్తే, దేవుడు ప్రవేశపెడితే, మరి మంచిలోకి ప్రవేశపెడితే ఆ వాగ్దానములో, వాగ్దాన భూమిలో ఏ కరువు, ఏ లోపం ఉండదంట. మరి దేవుని యొక్క వాక్యం అంటది, కరువు అనకుండా నువ్వు ఆహారం తిను దేశం. అక్కడ గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూర చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం, ఒలీవ నూనెయు తేనె గల దేశం అని ఇక్కడ చెబుతూ మంచిలోకి వారిని ప్రవేశపెట్టినట్టుగా చూస్తున్నాం. అవును, ఈ సంవత్సరం నీవు నువ్వు ఎక్స్పెక్ట్ చేయవచ్చు గత దినములు చూడనటువంటి కార్యం ఈ సంవత్సరం యేసునామములో నీవు నీ పిల్లలు చూచుదురుగాక, తిని తృప్తి పొందుదురుగాక, కరువు అనేది నీ జీవితంలో చూడకుందువుగాక. మంచి దేశాన్ని బట్టి, మంచిని బట్టి నువ్వు స్తుతించే వ్యక్తిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఓ ఎంత మంచి దేవుడు అండి. అవునైనా మంచివాడు కనుక మంచి కార్యములు చేస్తాడు. అందుకే మోషేతో అంటాడు, నా మంచితనం అంతా నీకు కనపరుస్తాను. ఓ what a blessing. ఈరోజు మరి మీ జీవితంలో ఇటువంటి కార్యము దేవుడు జరిగించిన గాక. మిల్కీ హనీ, ఫ్లో అవుతే కాక దేశం అంట, అది మంచి దేశం అంట. దాంట్లోకి దేవుడు నిన్ను ప్రవేశపెడుతున్నాడు. మనకెందుకు ఈ సమయాన్ని ఇచ్చాడు తెలుసా? ఎక్స్ట్రా టైం అనగా ఈ సంవత్సరం నిన్ను మంచిలోకి, అనగా ఈ వీరు ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు పాలు తేనెల దేశంలోకి ప్రవేశించినట్లుగా మనం ఈ దేశమే కాదు, ఈ యొక్క ఈ లోకంలో ఉన్న మంచి విషయాలే కాకుండా పరమ కానానైనా ఆ పరలోకములో చేర్చాలన్నదే దేవుని యొక్క ఆకాంక్ష, దేవుని యొక్క కోరిక. మరలా అంటున్నా, ఈ దేశము కొరకు కాదు, ఈ లోకము కొరకు కాదు, తాత్కాలికమైన వాటి కొరకు కాదు, నీ జీవితాన్ని ఇంకా ఇంకా పాత జీవితం ఏముండదు. అందుకే కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు యెడల నూతన సృష్టి, పాతవి గతించను. కొందరి జీవితంలో ఇంకా పాతది గతిస్తలే. సంవత్సరం జరుగుతుంది, క్యాలెండర్ మారింది, వారి జీవితాలు మారట్లేవు ప్రియులారా. కారణం ఏంటంటే నో ప్రేయర్, దేవుని వాక్యం లేదు, ప్రార్థన లేదు, దేవుని యొక్క ఆరాధనకు వెళ్ళటం లేదు. కొన్ని విషయాల్లో దేవునితో వారు ఒక తీర్మానం ఆ రోజుకు ఆ స్థలములోకి వెళ్ళి ఏదో ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి అప్పటికప్పుడే ఒక తీర్మానం చేసుకొని దినాన్ని సంవత్సరాన్ని మరి పొట్టు గతించిపోయినట్టుగా కాలం ఎగిరిపోతుంది, సమయం పోతుంది. అందుకే అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవునికి వాక్యం అంటుంది. పాతవన్నీ గతించిపోవాలా. ఓల్డ్ నేచర్, ఓల్డ్ వర్డ్స్ అంటే ఇక స్పిరిట్ లో, నీ మైండ్ లో, నీ థాట్ లో, ఇంకా నీ స్వభావం, నీ యొక్క ఆలోచన విధానం, నీ యొక్క ఇంకో విధంగా చెప్పాలంటే నీ ప్రవర్తన విధానము అన్నీ కూడా మార్పు చెందుతూ ఉండాలా. మరి ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు ప్రజల యొక్క మంచితనాన్ని బట్టి కాదు, కానీ దేవుడే తన మంచితనాన్ని బట్టి వారిని పాలు తేనెలు దేశం అనగా మంచి దేశములోకి వారిని ప్రవేశపెట్టినట్టుగా చూస్తున్నాం. ఈ సంవత్సరం కూడా నీకు ఇచ్చిన వాగ్దానం యేసు నామములో నెరవేరుటకు సమయం వచ్చింది. ఎవ్రీ మంత్ నువ్వు ఫ్రూట్ఫుల్ గా ఉందువుగాక, ఎవ్రీ మంత్ కాపు కాయుదువుగాక. నీ జీవితంలో ప్రతి దినం ప్రతి క్షణం నీరు కట్టి ఫలింప చేస్తూ నడిపిస్తున్న దేవుడు తప్పక నీ జీవితంలో వాగ్దానం ఇచ్చటమే కాదు, వాగ్దానాన్ని యేసయ్య నెరవేర్చుటకు శక్తిమంతుడు. అందుకే వాగ్దానం చేసిన దేవుడు ఎవరు తెలుసా? నమ్మదగిన దేవుడు అండి. మరి బైబిల్లో చూస్తే మొదటి కొరింథీయులు ఐదో అధ్యాయం ఏడు ఎనిమిది కనుక చూస్తే పాతదైన పులిపిండి తీసి పారవేయడని మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. నిజమే, మన జీవితంలో ఏదైతే పాతదుందో ఇంకా ఆ పాత నేచర్ అంటే ఆ ఆ స్వభావం ఇంకా చావట్లేదో, ఇంకా వెంటాడుతుందో, దాన్ని ప్రతిదినం సెలకు వేయాలా. ఇంకో విధంగా చెప్పాలంటే ఆయన బ్లడ్ లో వాష్ అవ్వాలా, రక్తములో కడగబడాలా, వాక్యముతో నింపబడాలా, దేవుని యొక్క ఆత్మలో ప్రార్థించాలా, దేవుని స్తుతించాలా, వాక్యము ద్వారా గ్రహించి మన జీవితాన్ని మార్చివేసుకోవడానికి ప్రయత్నించాలా. మరి మొదటి కొరింథీయులు మరి ఐదవ అధ్యాయము కనుక మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులు ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది కనుక చూసినట్లయితే, మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశు వధించబడిన. ఎస్, ప్రభు మన కొరకు వధించబడ్డాడు, మరణించాడు. ఆయన రక్తం ద్వారా మనకు విమోచన, పాప క్షమాపణ. యేసు ప్రభు ఇక్కడ గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై, క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయాలంట. నువ్వు కొత్త దాంట్లో మళ్ళా పాతది కలిపితే మళ్ళా కొత్తది కూడా ఏమైపోతుంది, పాతది అయిపోతుందంట. అనగా పులిపిండి లేని వారుగా ఉండాలంట. అనగా ఇక్కడ చూస్తే పులిపిండి అంటే ఏంటంటే పాతదైన పులిపిండితో నన్ను దుర్మార్గత, దుష్టత్వం. అవును, పులిపిండితో నన్ను కాకుండా నిష్కాపట్యము, సత్యమను పులియని రొట్టెలతో పండుగను ఆచరింతుము. అందుకు సిలువలో పాసోవరగా అనగా పస్కా పశువుగా వధించబడ్డాడంట. ఆయన బ్లడ్ నిన్ను క్లెన్స్ చేస్తుంది, వాష్ చేస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే నిన్ను కడిగి వేస్తుంది. ఈ లైవ్ ద్వారా మరొకసారి మాట్లాడుతున్నాం. ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్ ప్రామిసెస్ ఇచ్చాను, ఇరవై ఆరు విషయాలు, ప్రవచనాత్మకమైన విషయాలు తెలియజేశాను పిల్లరా. అవన్నీ మీ జీవితములో నెరవేరునుగాక. అందులో మొదటిది ఏం తెలుసా? మరి మొదటిది ఏంటంటే మంచిలోకి. ఆయన వాగ్దానాలన్నీ, ప్రతి వాగ్దానం క్రీస్తునందు అవును ఆమేననుంది. జాషువా అంటాడు, యేసు ప్రభు అంటాడు, యెహోవా దేవుడిచ్చిన అంటే మోషే ద్వారా ఇచ్చిన వాగ్దానములో ఏ మంచి మాట తప్పిపోలేదంట. దేవుడు తెలియజేసే శుభకరమైన వాగ్దానాలు ఏది కూడా ఎప్పుడు కూడా తప్పిపోదు. అయితే మన జీవితంలోంచి పాతది కొత్త ముద్దవుటకై పాత పులిపిండిని తీసి పారేయాల, పాతది గతించిపోవాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే నిర్లక్ష్యము, బద్ధకము, అవిధేయత, ఇంకో పాపము, పాత బలహీనత, ఎనీ మిస్టేక్, ఇంకా బుద్ధిహీనమైంది, కోపము, ద్వేషము, ద్వేషించటం. అందుకే ద్వేషించేవాడంట చీకట్లో ఉంటాడంట. అందుకే యోహాను మో రాసిన మొదటి పత్రిక రెండు పదకొండు రెండు తొమ్మిది వనక కనుక మనం చూసినట్లయితే ద్వేషించువాడు ఎక్కడ ఉంటాడంటే ఇతరులను ద్వేషించేవాడు చీకట్లో నడుస్తాడని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇంకా నువ్వు చీకట్లో నడుస్తున్నావా? రోజులు గతించిపోతున్నాయి, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఇది కూడా ఇది కూడా జరిగిపోతుంది. అవును, ట్వంటీ సిక్స్ కూడా చాలా ఫాస్ట్ గా జరిగిపోతుంది ప్రియులారా, మరి వేగవంతంగా జరిగిపోతుంది. కాలం ఆగదండి, ఆపలేవండి. అయితే తన సహోదరుని రెండు పదకొండు మొదటి యోహాను, తన సహోదరుని ద్వేషించేవాడు చీకట్లో ఉండి చీకట్లో నడుచుచున్నాడు, చీకటి అతని కనులకు గుడ్డితనము కలగ చేసెను గనక తాను ఎక్కడికి పోవచ్చున్నాడు అతనికి తెలియదని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే ద్వేషం, ద్వేషమంట, ద్వేషము, కోపము, ఇక్కడ దుర్మార్గత, దుష్టత్వము, బద్ధకము, నిర్లక్ష్యము. ఒక విధంగా చెప్పాలంటే ఈ పాతవి, పాతదైన ఈ పులిపిండిని, ఈ ఈ నేచర్ని మన జీవితంలో ఎవ్రీ డే తీసివేసుకోవడానికి ప్రయత్నించాలా. ఇక్కడ తన సహోదరుని ద్వేషించేవాడు చీకట్లో ఉన్నాడంట, చీకట్లో నడుస్తున్నాడంట. ఇంకా దినములు గతించిపోతున్నాయి, సంవత్సరాలు అయిపోతున్నాయి, ఇంకా చీకటిలో నువ్వు నడుస్తున్నావా? చీకటి అతని కనులకు, ఆ చీకటి అతని కనులకు గుడ్డితనం కలగజేసింది కనుక తను ఎక్కడికి పోవచ్చునో అతనికి తెలియదంట. ఎంత బాధాకరమైన విషయం. ఇదే రెండు తొమ్మిది గనక చూసినట్లయితే వెలుగులో ఉన్నానని చెప్పుకోవచ్చు, తన సహోదరుని ద్వేషించేవాడు ఇప్పటి వరకు చీకట్లోనే ఉన్నాడు, ఇంకా చీకట్లో ఉన్నాడంట. అయితే మన జీవితంలోంచి ఒక తీర్మానం చేసుకోవాలా, క్రమక్రమముగా మందిరానికి వెళ్ళాలా, క్రమముగా వెళ్ళాలా, క్రమక్రమ క్రమముగా వెళ్ళాలా, క్రమముగా వాక్యాన్ని చదవాలా, ధ్యానించాలా. అవును ప్రియులరా, వీలైతే మరి weekly once or two times fasting ఉండటానికి ప్రయత్నించాలా, దేవునికి వాక్యాన్ని చదవాలా, వినాలా, గ్రహించడానికి ప్రయత్నించాలా, ఆ విధంగా దాని ప్రకారంగా జీవించడానికి ప్రయత్నించాలా. అప్పుడు ప్రభు నిన్నేం చేస్తాడు తెలుసా? మంచిలోకి ప్రవేశపెడతాడు. అందుకే కాలేబంట మంచి మనసు కలిగి ఉన్నాడంట. మరి వారితో పాటు ఉన్న సమాన వయస్కులు గల వారు భయపడ్డారు. ఆ పాలు తేనెల దేశానికి సమాచారం తెచ్చేటప్పుడు మరి భయపడి భయపడిన అవిశ్వాసముతో కూడా సమాచారం, చెడ్డ సమాచారం తెచ్చారు. కానీ కాలేబు జాషువా అయితే, యెహోషువా అయితే మంచి సమాచారం. ఇంకొక విధంగా చెప్పాలంటే కాలేబు మంచి మనసు కలిగి ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అందుకే అతన్ని పాలు తేనెల దేశానికి ప్రవేశపెట్టినట్టుగా చూస్తున్నాం. ఈరోజు దేవుడిచ్చే ప్రతి వాగ్దానం నీలో నెరవేరాలంటే, ఈ సంవత్సరం ఇచ్చే ప్రామిస్లోకి నువ్వు ఎంటర్ అవ్వాలంటే నీ జీవితంలో ఉన్న పాత దాన్ని తీసి పారేయాలా, పాతది పాతి పెట్టేసేయాలా, పాత దాన్ని తొలగించాలా, నూతనమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించాలా. అవును, ఇక్కడ బైబిల్లో ఇందాక చదివినట్టుగా మంచిలోకి నిన్ను ప్రవేశపెట్టాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒకవేళ అనొచ్చయ్యా, నా జీవితం అంతా అంతా బాధాకరమే, యా వేదనకరమే, దుఃఖకరమే, అవమానకరమైన జీవితాన్ని జీవిస్తున్నానయ్యా, ఇంకా పిల్లలు లేరయ్యా, ఇంకా ఉద్యోగం రాలే, ఇంకా ఇల్లు కట్టుకోలే, ఇంకా నా భర్త మారలే, ఇంకా త్రాగుడు పోలే, ఇంకా ఈ వ్యసనం అలాగే ఉంది, ఏదో జీవితం ఇరవై ఆరు వచ్చింది కానీ మళ్ళా ఏదో మాకు పాత జీవితం లాగే ఆగపడుతుంది. ఒకవేళ అలా అనుకుంటూ నువ్వు బాధపడుతూ లైవ్ చూస్తున్నావా, నీ జీవితంలో గొప్ప మార్పులు రాబోతున్నాయి. ప్రతి మంత్ నువ్వు కాపు కాయబోతున్నాం. ప్రతి మంత్ ఒక నూతనమైన ఒక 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 ఫ్రూట్ ని నువ్వు దేవునికి ఇవ్వబోతున్నాం. దేవుడు నీ జీవితంలో కూడా బలమైన కార్యాన్ని చేయబోతున్నాడు.